Hi viewers, హిందువులలో మార్పు మొదలైంది, మన దేశంలో మార్పు మొదలైంది, సినిమా వాళ్ళలో మార్పు మొదలైంది. ఎటువంటి మార్పు అది? ఇక మీదట మన భారతీయ రాజుల గురించి కానీ, హైందవ సాంప్రదాయానికి సంబంధించినటువంటి ఏదైనా అంశాలు కానీ సినిమాలలో ఉన్నప్పుడు, వారి మీద సినిమాలు తీసినప్పుడు, ఈవెన్ డ్యాన్స్ అయినా సరే అభ్యంతరకరంగా ఉండొద్దు, అశ్లీలంగా ఉండొద్దు, డబుల్ మీనింగ్ రావద్దు, అండ్ కల్పితంగా ఇష్టం వచ్చిన రీతిలో ఉండొద్దు. Chhaava Rashmika తర్వాత విక్కీ కౌశల్ది సినిమా ఏంటది? మన సంభాజీ మహారాజ్, శివాజీ మహారాజ్ గారి యొక్క అబ్బాయి. సో సంభాజీ మహారాజ్ భార్య వచ్చేసి యేసుభాయ్. ఆ పేరు సంబంధించి నాకు చాలా కన్ఫ్యూజన్ ఉంది, అది యేసుభాయా లేకపోతే అసలు ఆ పేరు ఏంటని చెక్ చేస్తే యేసుభాయ్ అనే ఉంది. ఎందుకు ఏంటంటే ఆల్రెడీ మనం క్లారిటీ ఇచ్చే, ఆమె కొంకణి తీరంలో పుట్టున్నారు ఆమె. ఆ సమయంలో ఆల్రెడీ పోర్చుగల్ పోర్చుగీస్ వాళ్ళు, డచ్ వాళ్ళు వీళ్ళు అంటున్నారు కాబట్టి మేబీ అలా పెట్టుండొచ్చు అని అనుకున్నాం. బట్ ఆమె హిందూ స్త్రీ, హిందూ రాణి. అద్భుతంగా సంభాజీ మహారాజు వేరే చోటకు వెళ్ళినప్పుడు ఇక్కడ రాజ్యాన్ని పరిపాలించింది. సో వీరికి సంబంధించి ఈ సినిమా అయితే మహారాష్ట్ర మంత్రులు ఒక అబ్జెక్షన్ ఏం పెట్టన్నారంటే, అందులో ఒక లెజిమ్ డ్యాన్స్ ఉంది కదా, అసలు అదేంట్రా బాబు సంభాజీ మహారాజుకి సంబంధించి అసలు అదేంటి ఆ రకంగా అని అబ్జెక్షన్ చెప్పారు. నాకున్న అప్డేట్ జస్ట్ ఇప్పుడే వచ్చింది. సినిమా యూనిట్ ఆల్రెడీ ఆ డ్యాన్స్ని తీసినాక రెడీ అయ్యారట. తర్వాత ఓవరాల్ సినిమా అంతా కూడా ఈ మహారాష్ట్ర చెందినటువంటి మంత్రులు, తర్వాత మహారాష్ట్ర నవనిర్మాణ సేన ఎదురు రాజ్ ఠాక్రే వాళ్ళ పార్టీ వాళ్ళు అండ్ చరిత్రకారులు వీళ్ళంతా చూసి అభ్యంతరకరంగా ఏమీ లేదు, బాగానే గో హెడ్ అని చెప్పారని తెలుస్తుంది మనకి. సో గ్రీన్ సిగ్నల్ వచ్చింది. మార్నింగ్ చూసా, రష్మికి భారీ షాక్, ఆ సినిమాలో సీన్లు తొలగిస్తారట, సినిమాను వాయిదా వేస్తారు, రకరకాలు వచ్చాయి. సినిమాలో ఒక డ్యాన్స్ సీక్వెన్స్ ఏదైతే ఉందో సీను అది దాన్ని తొలగిస్తున్నారు, రిమైనింగ్ అంతా యాజ్ ఉంచుతున్నారు. I'm sure cinema blockbuster hit కొట్టేదే నాకు అనిపిస్తుంది.